గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. బడి పెట్టుబడి, ఇది ఖర్చు కాదు, భవిష్యత్ తరాల నిర్మాణం. చిలుకూరులో ఉమ్మడి ఆహార ప్రణాళికను ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. బహుముఖ ప్రతిభకు కేంద్రాలుగా గురుకులాలు. విద్యాశాఖను నేనే చూస్తున్నా, గాడిన పెడతా. రెండు ఇరవై ఒకటి వేల కోట్లు ఇచ్చాం, మరింత పెంచుతాం. విద్యార్థుల మృతిపై ఆత్మపరిశీలన అవసరం. పిల్లలతోనే భోజనశాల నిర్వహణ కమిటీలు. చరిత్రలో లేనంతగా డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంచు పెంపు. చిలుకూరు సాంఘిక సంక్షేమ గురుకులంలో ఉమ్మడి ఆహార ప్రణాళిక ప్రారంభంలో సీఎం రేవంత్. మాది బహుజన సర్కార్, పథకాలతో బీసీలకే లబ్ధి. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ అనుకూలం. వారంలో జ్యుడిషియల్ కమిషన్ నివేదిక, రేవంత్ రెడ్డి. ఈ విధంగా గురుకుల పాఠశాలలో సాంఘిక సంక్షేమ ప్రభుత్వ పాఠశాల ఈ విధంగా చిలుకూరులో ఉమ్మడి ఆహార ప్రణాళికను ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇది ఖర్చు కాదు, భవిష్యత్ తరాల నిర్మాణం, బడి పెట్టుబడి అన్నట్టుగా భావిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాను ఇప్పుడు ప్రస్తుతం విద్యార్థుల మృతిపై ఆత్మ పరిశీలన అవసరం అన్నట్టుగా కూడా మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ మధ్యాహ్న భోజనం వల్ల ఇక్కడ చాలామంది విద్యార్థులు సరిగా కలుషితమైన ఆహారం తిని ఈ విధంగా మరణించిన సందర్భంగా కూడా ఆయన మాట్లాడి చూసుకోవచ్చు. ఈ విధంగా దాన్ని ఉద్దేశించే ఇప్పుడు ఇక్కడ వాళ్ళకు మెరుగైన ఆహారం అందించాలన్న ఉద్దేశంతో కొత్తగా ఇక్కడ గురుకుల సంక్షేమ పాఠశాలలో ఈ విధంగా మధ్యాహ్నం భోజనం సంబంధించి ఇక్కడ డైట్ ఛార్జీలను పెంచినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నెలకు ఆరు సార్లు మాంసాహారం, మిగతా రోజుల్లో గుడ్డు ప్రతిరోజు అందిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి ఇరవై ఒకటి వేల కోట్లు అందించామన్నట్టుగా చెప్పుకొస్తారు, ఇచ్చాం, మరింత పెంచుతామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా విద్యాశాఖ నా దగ్గరనే ఉంది, నేనే చూస్తున్నా అన్నట్టుగా కూడా చెప్పుకొచ్చినట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గురుకుల పాఠశాలలను బహుముఖ ప్రతిభకు కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. విద్యార్థుల కోసం చేస్తున్న ఖర్చును భవిష్యత్తు తర తరాల నిర్మాణానికి పెడుతున్న పెట్టుబడిగా భావిస్తున్నాను భావిస్తున్నామన్నారు. ఈ పెట్టుబడి తెలంగాణను బలోపేతం చేస్తుందని, అభివృద్ధి వైపు నడిపిస్తుందని, రాష్ట్ర ప్రతిష్టను నిలబెడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి శనివారం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో కామన్ డైట్ ప్లాన్ను ఉమ్మడి ఆహార ప్రణాళిక ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యాశాఖకు ఇరవై ఒకటి వేల కోట్లు కేటాయించామని, భవిష్యత్తులో ఇంకా విధంగా విద్యా విద్యా ప్రభుత్వ పాఠశాల పెట్టుబడి ఈ విధంగా ఇది భవిష్యత్ తరాల పెట్టుబడిగా భావిస్తున్నారు అన్నట్టు చెప్పుకోవచ్చు. ఈ విధంగా భవిష్యత్ తరాల నిర్మాణం అన్నట్టుగా భావిస్తూ ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి గురుకుల పాఠశాలకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఈ విధంగా ఆహార డైట్ ఛార్జీలను కూడా మా మార్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్లకు నాణ్యమైన ఆహారం అందించాల ఉద్దేశంతో ఈ విధంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విద్యాశాఖ నా దగ్గరనే ఉంది, ఇది దానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇరవై ఒకటి వేల కోట్లు ఇచ్చా, ఇంకా మరింత పెంచుతామన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా చిలుకూరు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో కామన్ డైట్ ప్లాన్ను ఉమ్మడి ఆహార ప్రణాళిక ప్రారంభించి సందర్భంగా మాట్లాడుతూ విద్యాశాఖకు ఇరవై ఒకటి వేల కోట్లు కేటాయించాం, ఇంకా మరింత పెంచుతామన్నట్టుగా కూడా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ లగచర్ల కేసులో కేటీఆర్కు నోటీసులు, ఒకదాని తర్వాత మరో దానికి ప్రణాళిక. విధంగా ఫోన్ ట్యాపింగ్ లగచర్ల కేసులోను కేటీఆర్కు నోటీసులు, ఈ విధంగా కేటీఆర్ కావాలని చేయించిన లగచర్లపై కలెక్టర్పై దాడి అన్నట్టుగా కేటీఆర్ ప్రమేయం ఉందన్నట్టుగా దానికి సంబంధించి కూడా నోటీసులు అందినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా నోటీసులు అందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఒకదాని తర్వాత మరో దానికి ప్రణాళిక వాళ్ళు విచారణ జరిపే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఫార్ములా ఈపై వచ్చే వారమే కేసు, అల్లు అర్జున్ అరెస్టు, అందరికీ ఓ జలక్కు. ఫార్ములా ఈపై వచ్చే వారమే కేసు అంటే ఇంకా కేటీఆర్పై ఫార్ములా ఈ రేసు సంబంధించి ఈ కార్ రేస్ సంబంధించి కేసు గురించి మనం చూడొచ్చు. అల్లు అర్జున్ అరెస్ట్ అందరికీ ఓ జలక్ అన్నట్టుగా కూడా వార్త చూడొచ్చు. పదమూడు గంటల్లో జైల్లో శనివారం పదమూడు గంటలు జైల్లో శనివారం ఉదయం ఆరు ముప్పై గంటలకు విడుదలైన నటుడు అల్లు అర్జున్. జైల్లో చాయ్, బిస్కెట్లు, ఎగ్ ఫ్రైడ్ రైస్, రేవతి కుటుంబానికి త్వరలో పరామర్శ. విధంగా పదమూడు గంటలు జైల్లో ఉండి విడుదలైనట్టుగా చూసుకోవచ్చు అల్లు అర్జున్. విధంగా రేవ తొక్కిసలాటలో భాగంగా సంధ్యా థియేటర్లో విధంగా మరణించిన రేవ మహిళ మరణించిన సందర్భంగా అల్లు అర్జున్ అరెస్ట్ అయి విడుదలైనట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అక్కడ చాయ్, బిస్కెట్లు, ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. కుటుంబ పాలనలో రాజ్యాంగ దుర్వినియోగం, నెహ్రూ నుంచి నాలుగో తరం వరకు అదే తీరు. అడ్డొస్తే రాజ్యాంగాన్నే మార్చేద్దామని లేఖలు రాశారు. ఎమర్జెన్సీతో హక్కులను ఇందిర ఉల్లంఘించారు. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం రక్తం రుచి మరిగింది. బీజేపీ తెచ్చిన సవరణలన్నీ మంచి కోసమే. ఈ డెబ్బై ఐదేళ్ల తర రా డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగంపై చర్చలో ప్రధాని మోడీ. వికసిత భారత్ కోసం పదకొండు సంకల్పాల ప్రకటన. రేపు లోక్సభలో జమిలీ ఎన్నికల బిల్లు. విధంగా కుటుంబ పాలనలో దుర్వి రాజ్యాంగ దుర్వినియోగం, ఇక్కడ కుటుంబానికి అధికారం కోసం ఇక్కడ రాజ్యాంగాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేసుకొచ్చారు. ఈ విధంగా నెహ్రూ నుంచి కూడా ఇదే కొనసాగుతుంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ. నెహ్రూ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నెహ్రూ నుంచి నాలుగో తరం వరకు అదే తీరు. అడ్డొస్తే రాజ్యాంగాన్నే మార్చేద్దామని లేఖలు రాశారు. విధంగా ఎమర్జెన్సీతో హక్కులను ఇందిరా ఉల్లంఘించారు. అప్పుడు ఎమర్జెన్సీ ప్రకటించింది, అప్పుడు ఇందిరాగాంధీ అధికారంలో ఉన్నప్పుడు దాంతో హక్కులను ఉల్లంఘించారన్నట్టుగా మా చెప్పుకొచ్చారు నరేంద్ర మోడీ.
కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ రాజ్యాంగం రక్తం రుచి మరిగింది. కాంగ్రెస్ పార్టీ వల్ల రాజ్యాంగం రక్తం రుచి మరిగింది అన్నట్టుగా వాళ్ళ పరిపాలన అంతా రక్తంతో నడుస్తుంది. ఆ విధంగా మోసాలు ఇట్లా హత్యలతోటి నడిచిందన్నట్టుగా చెప్పుకొచ్చారు. బీజేపీ తెచ్చిన సవరణలన్నీ మంచి కోసమే. డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగంపై చర్చలో ప్రధాని మోడీ ఈ సందర్భంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. విశ వికసిత్ భారత్ కోసం పదకొండు సంకాల సంకల్పాల సంకల్పాల ప్రకటన. రేపు లోక్సభలో జమిలీ ఎన్నికల బిల్లు రేపు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. దేశాన్ని యాభై ఐదేళ్లు పాలించిన నెహ్రూ గాంధీ కుటుంబమే రాజ్యాంగాన్ని అత్యధికంగా దుర్వినియోగం చేయాల చేసిందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నాడు అన్నారు. తొలి ప్రధాని నెహ్రూ స్వయంగా రాజ్యాంగ దుర్వినియోగానికి పాల్పడ్డారని, ఆయన బాటలోనే తనయ తనయ ఇందిరాగాంధీ నడిచారని వ్యాఖ్యానించారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన డెబ్బై ఐదేళ్లైన సందర్భంగా విధంగా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన డెబ్బై ఐదేళ్ళైన సందర్భంగా రాజ్యాంగం గురించి మాట్లాడగా చూసుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కాడి నుంచి కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసుకొచ్చారు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరాగాంధీ ఆయన బాటలోనే నడుచుకొచ్చారు, ఈ విధంగా హక్కులను ఉల్లంఘించారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. రాజ్యాంగాన్ని రక్షిస్తామని బీజేపీ చెప్పడమా, ఆ స్థానంలో మనుస్మృతి ఉండాలని సావర్కర్ ఉద్దేశం. రాజ్యాంగంలో భారతీయతే లేదన్నది బి ఆర్ఎస్ఎస్ భావన. లోక్సభలో రాహుల్ ధ్వజం. ఈ విధంగా రాజ్యాంగాన్ని రక్షిస్తామని బీజేపీ చెప్పడమా, ఈ విధంగా సావర్కర్ను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఆ స్థానంలో మనుస్మృతి మనుస్మృతి ఉండాలని సావర్కర్ ఉద్దేశం. సావర్కర్ను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. మనుస్మృతి ఉండాలన్నట్టుగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. బీజేపీ రాజ్యాంగాన్ని రక్షించడమా అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నట్టు చూడొచ్చు. రాజ్యాంగంలో భారతీయతే లేదన్నది ఆర్ఎస్ఎస్ భావన. రాజ్యాంగంలో అసలు భారతీయతే లేదన్నది ఆర్ఎస్ఎస్ భావన అన్నట్టుగా రాజ్ రాహుల్ గాంధీ లోక్సభలో ధ్వజం అంటే దానిపై మాట్లాడేట్టుగా చూడొచ్చు. పారాసిటమాల్తో జ జాగ్రత్త, వృద్ధులలో దుష్ప్ర దుష్ప్రభావాలు కలిగే ప్రమాదం, జీర్ణకోశ, గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలు. ఇంగ్లాండ్ వర్సిటీ తాజా అధ్యయనం. పారస్ పారాసిటమాల్ తోటి జాగ్రత్త అన్నట్టుగా ఇక్కడ వృద్ధులలో దుష్ప్రభావాలు కలిగే ప్రమాదం, జీర్ణకోశ, గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలు వస్తున్నాయంట అక్కడ ఇంగ్లాండ్ వర్సిటీ తాజా అధ్యయనం వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. పారాసిటమాల్ పారాసిటమాల్ టాబ్లెట్ వాడడం వల్ల వృద్ధులలో ఇవన్నీ వివిధ రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా పారాసిటమాల్ తోటి జాగ్రత్త అన్నట్టుగా హెచ్చరిస్తున్న ఇంగ్లాండ్ పరిశోధకులు తాజా అధ్యయనంలో వెల్లడి చేసినట్టుగా చూసుకోవచ్చు. N A A C grade A plus, excel beyond others, Reva University admissions open two thousand twenty five, scan the Q R code. The engineering and technology, design, architecture, legal studies, commerce and management studies, B Tech admissions for two thousand twenty five, K SAT కా కోముడు K J E E, C U E T and any other national level exam score will be considered. Lateral entry admissions for B Tech for programmers are open. Office of admissions. ఈ విధంగా అడ్మిషన్స్ స్టార్ట్ అయినట్టుగా వాళ్ళు అడగడం జరిగింది. రేవా యూనివర్సిటీ వాళ్ళు వివిధ కోర్సులకు గాను వాళ్ళ అడ్మిషన్లు ప్రారంభమైనట్టుగా వాళ్ళు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను వాళ్ళు ఎప్పటి నుంచే ఆడిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఎప్పుడు ఏఈపిఎస్ ద్వారా పేమెంట్ చేస్తున్నా కూడా మూడు నియమాలను గుర్తుపెట్టుకోండి. A E P S Aadhaar enabled payment system కిరాణా బహ ఈ నియమాలని తెలుసుకోండి మరియు మోసపోకుండా కాపాడుకోండి. నియమం వన్, బిజినెస్ కరస్పాండెన్స్ ఆపరేటర్ యొక్క ఐడి గుర్తింపును అడిగి వాటిని ధృవీకరించుకోండి. నియమం టూ, వేలిముద్ర స్కానింగ్ పరికరానికి ఏదైనా అదనపు కాగితం, పారదర్శక ఫిల్మ్, ఇతర ఇతరములు ఏవైనా అతికించబడ్డాయేమో చెక్ చేసుకోండి. నియమే నియమం త్రీ, లావాదేవీ స్లిప్ని ఖచ్చితంగా అడగండి మరియు ప్రతి ఏఈపిఎస్ లావాదేవీలు అనగా విఫలమైన లావాదేవీల వివరాలని సైతం తనిఖీ చేసుకోండి. గుర్తుంచుకోండి, ఒకవేళ మీ అనుమతి లేకుండా లావాదేవీ జరిగిందని ఎస్ఎంఎస్ అయి అందితే గనక వెంటనే మీ బ్యాంక్కి రిపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం హెచ్టిటిపిఎస్ ఆర్బిఎల్ కేతా కే కేతాహల్ dot R B I dot organisation dot in A E P S సందర్శించండి. ఈ సందేశంపై అభిప్రాయం కోసం ఆర్బీఐ కేతాహై at the rate R B I dot organisation dot ఇన్కి వ్రాయండి. విధంగా జనహితానికై జారీ చేయనది భారతీయ reserve bank, reserve bank of India, W W dot R B I dot organisation dot in. Kirana Bahar ఇక్కడ షాపింగ్లో ఈ విధంగా ఏఈపిఎస్ ద్వారా పేమెంట్స్ చేస్తే ఈ విధంగా నియమాలు పాటించాలన్నట్టుగా ఇవ్వడం జరిగింది reserve bank of India. Okay friends, ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.